హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక సిటీ ప్రైమ్ లొకేషన్లో, సిటీకే హార్ట్ లాంటిదండి ఇది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇది డైరెక్ట్గా కొంటే ఇంత తక్కువ రేటుకి అయితే డెఫినెట్గా రాదండి. సో అలాంటిది ఇప్పుడు మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. సో మొత్తం 3 అంతస్తుల బిల్డింగు, 2 రోడ్ల కార్నర్లో ఉంటుంది. ఒకవైపు రోడ్డు 40 అడుగుల రోడ్డు, ఇంకో వైపు రోడ్డు 30 అడుగుల రోడ్డు అండి. పడమర ఉత్తరం కార్నర్ బిల్డింగు, బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి మధ్యలో ఉండే మ్యూజియం రోడ్డు అండి ఇది. సో ఈ రోడ్డులో ఉండే ఈ ప్రాపర్టీ యాక్చువల్గా మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఉంటే డెఫినెట్గా మీకు 17 కోట్లు ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ గజం స్థలం ఈజీగా 2 లక్షల రూపాయలు ఉంటుందండి. ఇది మొత్తం 776 గజాల స్థలం. సుమారుగా కొలతలు చూసుకుంటే 66 106 కొలతల్లో ఉండే 776 గజాల స్థలం అండి. పడమర ఉత్తరం కార్నర్ బిల్డింగు. సో ఈ విధంగా స్థలం రేట్ చూసుకుంటేనే ఈజీగా మనకి 15 కోట్ల వరకు ఉంటుంది. లేదు ఇంకా తగ్గించి చూసుకున్నా కూడా 14 కోట్లు ఉంటుంది. సో అదేవిధంగా దీంట్లో బిల్డింగ్ కూడా ఉంది. ఈ బిల్డింగ్ వాల్యుయేషను ఎంత తక్కువ చూసినా కూడా 3 కోట్లు ఉంటుంది. అంటే మొత్తంగా మనకి 17 కోట్లు అయితే డెఫినెట్గా ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 11,50,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మనం రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా 5 లక్షల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. 5 lakhs వరకు మనకి రెంట్ అయితే ఎవ్రీ మంత్ మనం గెయిన్ చేయొచ్చు. సో మంచి ప్రాపర్టీ, ఎందుకంటే పక్కనే మనకి నక్కల్ రోడ్డు, గవర్నర్పేట, అరంగల్పేట, బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు ఇలాంటి అన్ని ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా 2 రోడ్ల కార్నర్లో ఉండే 3 అంతస్తుల బిల్డింగ్ కాబట్టి డెఫినెట్గా వర్తగల బిల్డింగ్ అండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైజు, మనకి అగ్రిమెంటు, రిజిస్ట్రేషను ఎప్పుడు ఎలా ఉంటుంది అనే ప్రతి విషయం కూడా మనకి బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. ఈ ఆక్షన్ కూడా మనకి ఆన్లైన్లోనే జరుగుతుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. సో దీనికి 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి మీకు స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది 2 రోడ్ల కార్నర్ బిల్డింగ్ కాబట్టి దీన్ని కావాలనుకుంటే 2 కమర్షియల్ కాంప్లెక్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా పెద్ద హాస్పిటల్గా కూడా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే నక్కల రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, open lands, venture lands, independent houses కూడా డీల్ చేస్తున్నాం విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మీ ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తే మేము ప్రాపర్టీ సేల్ చేస్తాము. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఓకే అండి, thank you.